సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం ముస్త్యాల గ్రామ శివారు ప్రగతి స్కూల్ వద్ద గత రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో బైక్పై వెళ్తున్న ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. వాహనదారుల సమాచారం మేరకు చేర్యాల పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని మృతదేహాలను మార్చురికి తరలించారు. మృతులు జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కట్కూరు గ్రామానికి చెందిన కరుణాకర్, సాయులుగా గుర్తించారు. కాగా రోడ్డు విస్తరణ పనులు నత్తనడకన సాగుతుండటంతో తరచూ వాహనదారులు రోడ్డు ప్రమాదానికి గురై మృత్యువాత పడుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. నేషనల్ హైవే అధికారులు స్పందించి రోడ్డు విస్తరణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని పలువురు విజ్ఞప్తి చేస్తున్నారు.
సూర్యాపేట నుండి రాజీవ్ రహదారి వరకు నడిచేటువంటి ఈ యొక్క రోడ్డు పనులలో చేర్యాల మండలం ముస్త్యాల గ్రామ శివారులో ఈ యొక్క రోడ్డు పనులు నిలిపివేయడంతో అక్కడ చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇక నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు, ఈ అధికారులంతా ఈ యొక్క రోడ్డు పనులను త్వరితగతిన పూర్తి చేసి జరిగేటువంటి ప్రమాదాలను నివారించాలని చెప్పి కోరుతా ఉన్నాం. నిన్న ఇద్దరు యువకులు బైక్ మీద వెళ్ళుకుంటూ ఆ యొక్క రోడ్డు మరమ్మతులు జరగకపోవడంతోనే అక్కడ ప్రమాదం జరిగి ఇద్దరు కూడా ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది. కాబట్టి అట్టి రోడ్డు మరమ్మతులు తొందరగా పూర్తి చేయాలని చెప్పి ఈ నేషనల్ హైవే అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండే షార్ట్లు.
గత 2 సంవత్సరాల నుండి నేషనల్ హైవే పనిలో భాగంగా వారి నిర్లక్ష్యం వలన జనగామ నుండి రాజీవ్ రహదారి వరకు ఎన్హెచ్ అధికారులు, కాంట్రాక్టర్లు వారి పనులలో నిర్లక్ష్యం వలన నిన్నటి రోజున ముస్త్యాల శివారులో ప్రగతి స్కూలు ముందు భాగంలో వారి పనులు పూర్తి చేయకపోవడం వలన కట్కూరు యువకులు మరణించడం జరిగింది. గతంలో కూడా మేము మా పట్టణ నాయకులందరం కలిసి కూడా, కాంగ్రెస్ నాయకులందరం కలిసి కూడా వారి పనులు నిర్లక్ష్యంగా ఉన్నాయి, పనులు త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా మున్సిపల్ కమిషనర్ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా మున్సిపల్ కౌన్సిల్ సభ్యులను కూడా కలిసి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎన్హెచ్ అధికారులు ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఎక్కడెక్కడ పనులు ఆగినాయో అవన్నీ త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి, అలాగే చేర్యాల పట్టణంలో ఉన్న డ్రైనేజీ వ్యవస్థ కూడా పూర్తి కాలేదు. అలాగే గాంధీ సెంటర్లో ఉన్న బ్రిడ్జి కూడా పూర్తి కాలేదు. ఆ బ్రిడ్జి కూడా దాదాపు సంవత్సరం దగ్గర దగ్గర వస్తుంది. కాబట్టి చేర్యాల పట్టణ ప్రజలు మరియు జనగాం నుంచి హైదరాబాద్ వెళ్ళే వారు కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఎన్హెచ్ అధికారులు కలిసి, కాంట్రాక్టర్ కలిసి తొందరగా పని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి కోరుచున్నాం.